మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
అవునండి, నిజమే. గత జన్మలో మీరేంటి అని తెలుసుకోవాలి అనుకుంటున్నారా? మీకు ఇప్పటిదాకా తెలియకపోతే ఈ వీడియోని చూడండి. ఇది చాలా సులభంగా తెలిసిపోతుంది. మీ రాశిని బట్టి మీరు గత జన్మలో ఏంటని తెలుసుకోవచ్చు. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ జన్మ మన గత జన్మతో సంబంధం కలిగి ఉంటుంది. మనకేదైనా సమస్య వస్తే అనిపిస్తుంటుంది ఇది మన గత జన్మలో చేసుకున్న ఫలితమని. అలాగే సంతోషాలు కలిగినా కూడా గత జన్మలో చేసుకున్న పుణ్యాలని అనుకుంటారు. ఈ వీడియోలో మీకు మీరు గత జన్మతో ఏ రూపంలో ఎలా జన్మించారో తెలియజేస్తున్నా. జ్యోతిష శాస్త్రం ప్రకారం మీరు మీ రాశిని బట్టి మీ గత జన్మలో మీరేంటో తెలుసుకోవచ్చు. మీ రాశి తెలియకపోతే గూగుల్లో మీ జన్మదిన తేదీని వెతకండి, తెలుస్తుంది. తెలుసుకుందాం. మీరు మేషరాశిలో పుట్టినట్లయితే వీరు గత జన్మలో గుర్రాలట. మీరు వృషభలో పుట్టినట్లయితే మీరు గత జన్మలో సర్పమట. మిథున రాశి వారు గత జన్మలో కుక్క రూపంలో జన్మించి ఉంటారట. మీ రాశి కర్కాటకమైతే మీరు గత జన్మలో పిల్లి రూపంలో జన్మించి ఉంటారట. మీ రాశి సింహమైతే గత జన్మలో మీరు ఎలుకలా పుట్టి ఉంటారట. మీ రాశి కన్య అయితే వీరు గత జన్మలో పులిలా పుట్టారట. తులారాశిలో కనుక జన్మిస్తే వీరు గత జన్మలో గేదెగా పుట్టి ఉంటారట. వృశ్చిక రాశి వారు రూపంలో జన్మించి ఉంటారట. ధనుస్సు రాశి వారు గత జన్మలో వానర రూపంలో పుట్టినవారట. మకర రాశి వారు సింహం రూపంలో పుట్టారట. కుంభరాశి వారు గత జన్మలో గోవు రూపంలో పుట్టారట. మీనరాశి వారు వారి గత జన్మలో ఏనుగు రూపంలో ఉన్నారట. ఇవండి రాశిని బట్టి మీ గత జన్మ రూపాలు.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.